క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. మనము దేవుడు నీతి అనుగ్రహించుట అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక వచనాలలో దేవుని రక్షణ సిద్ధాంతము గురించి నాలుగో భాగాన్ని ధ్యానించుకుందాము. రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకును దేవుడే. ముప్పై వచనములో దేవుడు ఒకడే గనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. ముప్పై ఒక్క వచనంలో విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్ధకము చేయుచున్నామా? అట్లనరాదు, ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము. ప్రియమైన దైవజనమా, ఈ ఇరవై తొమ్మిదో వచనములో అపోస్తుడైన పౌలు గారు మరో ధర్మ సందేహము వ్యక్తం చేస్తున్నారు. అదేమిటంటే, దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? జవాబు కూడా ఆయన చెప్తున్నారు, దేవుడు అందరికీ దేవుడే. అపోస్తుల కార్యములలో ఆది అపోస్తులు సువార్త ప్రారంభములలో చెప్తున్నారు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. పౌలు గారు ఇదే రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని అంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ అందరూ అందరికీ అనగా యూదులకే కాదు, గ్రీసు దేశస్థులకు, ఆఫ్రికా వారికి, అమెరికా వారికి, ఇండియా వారికి, పాకిస్తాన్లో ఉన్నవారికి కూడా దేవుడు దేవుడే. ఈ నిజమైన దేవుడు అందరికీ దేవుడే. ఇక ముప్పై వచనం ప్రకారము దేవుడు ఒక్కడే అనగా ఇండియాకి ఒక దేవుడు, అమెరికాకు ఒక దేవుడు, పాకిస్తాన్కి మరో దేవుడు, యూదులకు ఇంకో దేవుడు అంటూ లేడు. మొత్తము ప్రపంచాన్ని అంతటికీ ఒక్కడే దేవుడు. ఇక దేవుడు ఒక్కడే అనటానికి ఎన్నోసార్లు వ్రాయబడింది మన పరిశుద్ధ గ్రంథంలో. ఒకటవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో, కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినటం విషయము లోకమందు విగ్రహము ఒట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. ఎఫెసీలు నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో అందరికీ తండ్రైన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి మూల భాషలో అందరి ద్వారాను అందరిలో ఉన్నాడు. అంతేకాదు, మరో చోట్ల దేవుడు అద్వితీయ దేవుడు అని చెప్తున్నారు.
అద్వితీయుడు అనగా మరో రెండో వాడు లేడు. కాబట్టి దేవుడు ఒక్కడే. ఇక బైబిలే కాకుండా అనేక మత గ్రంథాలు కూడా దేవుడు ఒక్కడే అని ఘంటాపథంగా చెప్తున్నాయి. కాబట్టి ఇప్పుడు యూదులకు సున్నతి అనే ప్రక్రియ ద్వారా వారు నీతిమంతులుగా అవుతాము అని భావిస్తున్నారు. అయితే యూదులకు తప్పించి అనేక ఇతర దేశాలకు సున్నతి లేదు. మరి వారు నీతిమంతులుగా తీర్చబడడం ఎలా? కారణము, యూదులకు యెహోవా దేవుడు ఉన్నారు, మరి మిగతా దేశాల వారు వారికి మరో దేవుళ్ళు ఉన్నారు అంటున్నారు. మరి వారు ఎలా నీతిమంతులుగా అవుతారు? ఇది మరో ధర్మ సందేహము. దానికి కూడా పౌలు గారు జవాబు చెప్తున్నారు. మొదటిగా దేవుడు ఒక్కడే, అందరికీ దేవుడు ఒక్కడే. కాబట్టి ఒక్కడై ఉన్న ఈ నిజమైన దేవుడు సున్నతి గలవారికి విశ్వాసమూలముగా, సున్నతి లేని వారికి అదే విశ్వాసమూలంగా నీతిమంతులుగా తీర్చబడతారు. ముప్పైవ వచనము ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, సున్నతి గల వారికి సున్నతిని బట్టి నీతిమంతులుగా తీర్చబడతారు అనడం లేదు. సున్నతి గల వారికి విశ్వాసము ద్వారానే, అలాగే సున్నతి లేని వారికి కూడా విశ్వాసము ద్వారానే నీతిమంతులుగా తీర్చబడతారు. కాబట్టి ఒక్కడే దేవుడు యూదులకు ఒక రకంగా, మరో దేశస్థులకు మరో విధంగా విముక్తులను చేయరు. అందరికీ ఒకే విధంగా రక్షిస్తారు. అదే విశ్వాస న్యాయాన్ని బట్టి అదే దేవుని రక్షణ సిద్ధాంతము. మూడవ అధ్యాయము ముప్పై ఒక వచనములో మరో ధర్మ సందేహమును వ్యక్తం చేస్తున్నారు అపోస్తులుడైన పౌలు గారు. మరి ధర్మశాస్త్రం ద్వారా నీతిమంతులుగా తీర్చబడటం లేదు కాబట్టి మరి విశ్వాసం ద్వారా ధర్మశాస్త్రాన్ని నిరర్ధకం చేస్తున్నామా అంటే కాదే కాదు, దానిని రుజువు చేస్తున్నాం అంటున్నారు. మరి అదెలా? ధర్మశాస్త్రాన్ని పాటించడము అనే దాని వలన ఎవరి పాపములు పోవు అని చెప్పడము ధర్మశాస్త్రాన్ని రద్దు చేయడము కానే కాదు, కానీ దానిని సరైన స్థానంలో ఉంచడం అవుతుంది. ధర్మశాస్త్రం పని పాపం అంటే ఏమిటి? నీవు ధర్మశాస్త్రం ప్రకారము ఏ విధంగా పాపివో తీర్పు తీర్చడం వరకు దాని పని. అయితే పాప విముక్తి కోసము తిరిగి విశ్వాస నియమానికి, న్యాయానికి, మార్గానికి రావాల్సిందే. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాలలో యేసు ప్రభులు వారు చెప్తున్నారు. పదిహేడు వచనంలో ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు.
నెరవేర్చుటకు గాని కొట్టివేయుటకు నేను రాలేదు. పద్దెనిమిదవ వచనంలో ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పుల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ధర్మశాస్త్రము ద్వారా నీవు పాపివి అని తీర్చబడ్డావు. కాబట్టి ఇప్పుడు విశ్వాస నియమాన్ని పాటించవలసినదే. ధర్మశాస్త్రము నిన్ను విముక్తి చేయలేదు, కేవలము యేసు రక్తము మాత్రమే నిన్ను విముక్తి చేస్తుంది, చేసింది. ఒకటవ యోహాను ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. ఇప్పుడు ఎలా నువ్వు పాపివని గ్రహించి క్షమాపణ వేడుకొని యేసు రక్తములో నీ పాపము కడుక్కొని ఆ యేసే ముక్తికి మార్గమని నమ్మి విశ్వసించినప్పుడు ఆయన తన రక్తము ద్వారా నీ పాపాలు కడిగి నిన్ను పవిత్రునిగా చేస్తారు. మరి నీవు సిద్ధమా? దైవాశిష్యులు.